ఉండాలని as an actor, as a person అందరం కూడా కోరుకుంటున్నాము. It is a pure hard work from every single person from this team. So అందుకేనేమో
Very happy. Vizag అనేది మా ఫ్యామిలీకి బాగా బాగా, ఎందుకంటే మా తాతగారిది విజయనగరం, మా అమ్మది శ్రీకాకుళం. సో నేను శ్రీకాకుళంలో పుట్టాను. అండ్ వైజాగ్ కూడా నేను హీరో అవ్వాలని అనుకుంటే, సో ఇక్కడ సత్యానంద్ గారు, సత్యానంద్ మాస్టర్, ఆయన ఎంతోమంది స్టార్స్కి అప్పటికే పవన్ కళ్యాణ్ గారికి, ప్రభాస్ గారికి, చాలామందికి ఆయన యాక్టింగ్ కోర్స్ లాగా ఒకటి స్టార్ట్ చేసి వాళ్ళందరికీ నేర్పించి, సో ఆయన దగ్గరికి నేను వచ్చి 4 మంత్స్ ఇక్కడ టైం స్పెండ్ చేసి, ఇదే బీచ్లో నేను సరదాగా తిరుగుతూ ఫ్రెండ్స్తో అందరితోనూ సినిమాలు చూసేవాడిని. మంచి మంచి థియేటర్స్కి వెళ్ళి, జగదాంబ ఇలాంటి థియేటర్స్కి వెళ్ళి సినిమాలు చూసేవాడిని. చాలా బాగా అనిపించేది వైజాగ్, ఎందుకంటే అందరూ మూవీ లవర్స్. అప్పట్లో నాకు గుర్తుంది, మ్యాక్సిమం కొత్త హీరో అయినా సరే, ఎవరైనా సరే, ఏ సినిమా అయినా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఫస్ట్ హౌస్ఫుల్ బోర్డు పడేది వైజాగ్లోనే. సో నేను వెరీ హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. ఏ సినిమా అయినా సరే అండి, మ్యాక్సిమం నేను వెళ్ళేవాడిని. మార్నింగ్ షోకి టికెట్లు దొరికేవి కాదు. అరే భలే భలే ఉండే, భలే భలే అనిపించేది నాకు. అంటే ఇంత సినిమాని మీరు అభిమానిస్తే ఇంత బాగా ప్రేమిస్తారా అని అనిపించింది. సో అందుకే ఏమో ఈ ప్లేస్ అంత స్పెషల్. సో హ్యాపీ. అండ్ మా ఫ్యామిలీకి కూడా వెరీ క్లోజ్ రిలేషన్షిప్ ఉంది ఇక్కడ ఈ ప్రాంతంలో. సో ఇందాక అన్న చెప్పారు ఇలా.
దగ్గర నుంచి, టీజర్ రిలీజ్ దగ్గర నుంచి, యాక్చువల్లీ ఫస్ట్ లుక్స్ దగ్గర నుంచి కూడా చాలా మంచి బజ్ని క్రియేట్ చేస్తూ వస్తుంది. అండ్ ట్రైలర్ అండ్ టీజర్ని కూడా చాలా ఇష్టపడుతున్నారు. ఒకటి చెప్తాను, సినిమా దానికంటే 100 టైమ్స్ చాలా చాలా బాగుండబోతుంది. Visually grand, emotionally charged and spiritually powerful ఉండబోతుంది. సో ఇది ఎక్కడా కూడా ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయదు. This is one of a kind story అని చెప్తాను. అండ్ ఆది గారిని మీరు ఒక డిఫరెంట్ అవతార్లో చూస్తారు and his character is amazing. So ప్రతి ఒక్కరికి గుర్తుండిపోతుంది ఆది గారి క్యారెక్టర్. అలానే మా అందరి క్యారెక్టర్స్ కూడా చాలా, అంటే every character has a purpose to serve అండి. It's not like వచ్చింది వెళ్ళింది అనేటట్టు ఉండకుండా ప్రతి ఒక్కరి క్యారెక్టర్ కూడా చాలా బాగా నిలిచిపోతుంది. And I'm playing Devi. So ఒక పూజారి కూతుర్ని. సో ట్రెడిషనల్ 1980s బ్యాక్డ్రాప్లో సెట్ చేసిన ఒక స్టోరీ. సో ఆ పద్ధతులకి తగినట్టు మా ఊరు ఉంటుందన్నమాట. It's a balance between, అంటే it's a fight between science and superstition. So science గెలుస్తుందా, superstition గెలుస్తుందా అని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అదే టగ్ ఆఫ్ నడుస్తూ ఉంటుంది అనమాట. సో కథతో ట్రావెల్ అయ్యే క్యారెక్టర్ అండ్ మీ అందరికీ కూడా చాలా చాలా నచ్చుతుంది. అండ్ చాలా గ్రాండ్గా తీసారండి మా producers. Should really really thank my producers Rajasekhar గారు అండ్ మహీధర్ గారు for supporting such a film, because ఇలాంటి ఒక సినిమా చేయాలి అంటే it needs a lot of back and support, and we're very happy to be Doing this film under Shining Pictures, and my director, very visionary, very skilled director అండి. చాలా అందంగా తీశారు. దాంతోపాటు execution was up to the mark. He was very perfect in it. And December 25న ఈ సినిమా రిలీజ్ అవ్వబోతుంది. And I really really wish ఈ సినిమా కొట్టాలని as an actor, as a person అందరం కూడా కోరుకుంటున్నాము. It is a pure hard work from every single person from this team. So అందుకేనేమో టీజర్ అండ్ ట్రైలర్ ఇంతలా బాగా సౌండ్ చేస్తుంది. Because ప్రతి ఒక్కరు ఏదో చేయాలని కాకుండా ప్రేమతో, ఇష్టంతో చేసాము. అందరూ అలానే చేస్తారు, బట్ మేము కొంచెం ఎక్స్ట్రా ప్రేమను పెట్టాము because this film needs that. And I really wish మీ అందరికీ కూడా December 25న ఈ సినిమా మేము ఎంత ఇష్టపడ్డామో మీరు కూడా అంతే ఇష్టపడతారని, మా సినిమాని మీరు అందరూ చూసి ఆదరిస్తారని, ప్రేమిస్తారని, మీ బ్లెస్సింగ్స్ మా పైన ఉంచుతారని కోరుకుంటున్నాను.
మంచి రెస్పాన్స్ వస్తుంది. అండ్ అందరికీ తెలుసు December 25 మన సినిమా రిలీజ్ అవుతుందని. ఖచ్చితంగా మీ సపోర్ట్ బాగా ఉండాలి మాకు. మీ ఛానల్ సపోర్ట్స్, మీ మీడియా సపోర్ట్స్ చాలా ఉండాలి. ఇంకెన్నో రోజులు లేదు రిలీజ్కి. సో ఇందులో నా క్యారెక్టర్ వచ్చేసేసి పైల్వాన్ అనమాట. అంటే మీరు ఎప్పుడు ఇంద్రనీల్ని ఇంతకుముందు టీవీలో చూస్తున్న విధంగా అయితే ఉండదు ఇది. Because చాలా డిఫరెంట్ క్యారెక్టర్ ప్లే చేశాను. చాలా రోజుల తర్వాత చాలా మంచి క్యారెక్టర్ బిగ్ స్క్రీన్లో పడింది అని నేను అనుకుంటున్నాను అనమాట. I'm very happy. And producer గారికి అండ్ డైరెక్టర్ గారికి అంటే ఆది బ్రోకి అందరికీ thanks. అసలు ఈయన కూడా చాలా డౌన్ టు ఎర్త్. అసలు నేను అనుకోలేదు ఇంత. నేను ఫస్ట్ రామ్ చరణ్తో ఆరెంజ్ చేసినప్పుడు అనుకున్నాను, ఓ హీరోస్ అంటే చాలా ఎంత కూల్గా ఉంటారు, లైక్ అంటే ఏం లేకుండా అని. But he's also same like Ram Charan. అంటే చాలా అసలు వర్క్ ఏంటి, చేస్తామా, వచ్చామా, చేసుకున్నామా, హ్యాపీ కూర్చున్నామా, మాట్లాడి వెళ్ళిపోయాం అంతే. సైలెంట్గా కామ్గా వర్క్ అసలు చాలా బాగా సపోర్ట్ చేశారు. అందరికీ thanks అండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ చాలా పెద్ద హిట్ అవుతుందని అందరూ అనుకుంటున్నాము. చాలా మంచి సినిమా, డెఫినెట్లీ అందరూ చూడాల్సింది. థియేటర్కి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఎక్స్పీరియన్స్ పొందాల్సిందే. ఎందుకంటే ఆ సౌండ్స్ కానీ అవన్నీ కూడా మనము టీవీలో చూస్తే కంటే కూడా పెద్ద స్క్రీన్లో చూస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. బాగా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్లీ December 25 అందరూ వెళ్ళి చూడండి please. Thank you so much.